A hi all, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఈ పల్చి పులుసు అనేది ఎలా చేయాలో చూద్దాము. మనకి ఎప్పుడైనా ఇన్స్టెంట్గా ఏదైనా రసం చేసుకోవాలనుకుంటే మాత్రం ఇదైతే బెస్ట్ అనే చెప్పాలి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న చింతపండునైతే బాగా నానిన తర్వాత ఇలా గుజ్జంతా తీసి పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న దాంట్లో మనం ఆనియన్ని పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని ఈ రసంలో వేయండి. వేసిన తర్వాత మీకు రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేయండి. మీకు ఆ రసం ఎంత ఉందో దానికి సరిపడా సాల్ట్ని అయితే వేసి ఈ ఆనియన్లోని ఘాటుతనం పచ్చిది అంతా కూడా ఈ రసంలో కలిసే విధంగా ఇలా బాగా స్మాష్ చేస్తూ ఈ రసంలో బాగా కలపండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆనియన్లో నుంచి ఆ ఘాటు పచ్చి తేమ అంతా కూడా పోయే విధంగా ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత దీనికి మనం పోపు వేసుకోవాలి. ముందుగా అయితే ఒక చిన్న కడాయి పెట్టుకొని two three tablespoon oil అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేయండి పచ్చిమిర్చిని. మీరు ఇక్కడ ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై చేసిన దాంట్లో మనం పక్కన పెట్టుకున్న రసం అయితే ఇక్కడ యాడ్ చేయాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ టైంలో ఇలా బాగా పోపు అంతా బాగా వేగిన తర్వాత యాడ్ చేస్తే మనకి ఎంతో టేస్టీగా ఉండే రసం.